మా నాన్న ఈడే పనుకుంటాడు మేడం.
మేడం ఆరు నెలలప్పుడు టమోటా చెట్లు నాటుదాము,
డ్రిప్ పైపులు
పైపులు గవర్నమెంట్ ఇచ్చినారు మేడం.
బోరు ఉంది అక్కడ. అక్కడి నుంచి పాపము ఇరవై వేలు పైపు తెచ్చుకొని ట్రిప్పులు వేస్తే నైట్ నైట్ మొత్తం ఇంటింటి కాడికి నైట్ నైట్ వస్తారు మేడం. అక్కడ వాళ్ళ ఇల్లు ఉంది అనేసి
వాళ్ళ నలుగురు మేడం, మా నాయన ఒకడే
రెండు వేల పదకొండులో గెలుచుకుంటే మేడం మూడు తావులు వేసి మూడు తావులు గెలుచుకుంటుంది మేడం.
గెలిచి పాస్బుక్ వచ్చి
పాస్బుక్ వచ్చి కరువు పిల్లలు అంతా కూడా చేసుకొని అంతా చేసుకున్నా కూడా వస్తారు మేడం.
మా విలేజ్ వచ్చి తీర్థం గడ్డూరు, బయటపల్లి మండలము. మాది నా మా నాన్న పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు నారాయణమ్మ. వాళ్ళు సత్యనారాయణ, సీనప్ప, తిప్పుగాడు అనేవాళ్ళు ముగ్గురు వచ్చి నైట్ మామిడి చెట్లు మొత్తం కొట్టేసి మేము మూడు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. మా బోర్ కూడా లేదు. మేము నీళ్ళు తెచ్చుకొని బాడికి
నీళ్ళు ట్యాంకర్లో
తోలుకున్నాం.
తెచ్చుకొని నీళ్ళు పెట్టి తోలి పెంచేయండి చెట్లు ఒకే నైట్కి
తోలుతూ ఉండాము.
ఎప్పుడు ఇట్లే చేస్తున్నారు సార్.
మొత్తము నరికేసినారు. వన్ ఇయర్కి ముందు టమోటా నార్లు వేసుకొని వచ్చింటేను డ్రిప్ పైపులు, పీవీసీ పైపులు మొత్తం నష్టం చేసేసినారు.
మూడేళ్ళు అన్నీ నరికేసినారు సార్.
మామిడి చెట్లు ఒకసారి నరికేసి వెళ్ళిపోయి మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ పెట్టే వస్తే వాళ్ళు నష్టపరిహారం ఏం కానీ కట్టలేదు. మా నాన్ని రెండు మూడు నాలుగు సార్లు చేయి కూడా ఇంచేసి చేయించేసినారు.
కొట్టినారు, చేయించినారు, నైట్ కూడా తనిమినారు సార్. చంపేయాలని దొరకకుండా తప్పించుకున్నాడు.
రాత్రి కూడా దొరకకుండా పోయి పారిపోయినాడు.
పొదల్లో దూరుకుని ఉన్నాడు
నైట్ కూడా వాళ్ళు మొత్తము ఐదు మనిషి వచ్చినారు సార్.
వాళ్ళతో బతకను కాలేదు సార్.
సత్యనారాయణ వాళ్ళ భార్య మంజుల, సత్యనారాయణ వాళ్ళ భార్య
కొన్నేళ్ళుగా మమ్మల్ని ఇరవై ఏళ్ళుగా హింసిస్తున్నారు సార్.
వాళ్ళ భార్య.
మంజుల, తిప్పయ్య, తిప్పయ్య భార్య సుజాత, సీనప్ప అనేసి వాళ్ళు ఐదు మనిషి వచ్చినారు రాత్రిను.
సుజాత వీళ్ళు ఐదు మనిషి ఉన్నారు సార్. మా తమ్ముని మీదకి వస్తారు కాలం అంతా ఒకరినే కొట్టేది.
నైటు మా మా పెద్దమ్ముడితో పన్నెండు వరకు.
పదకొండులోనే పాస్బుక్ మా నాయన పైన వచ్చింది, నారాయణ పైన వచ్చింది.
పాస్బుక్ వచ్చినాక లెవెలింగ్ వేపించి మామిడి చెట్లు పెట్టినది ఫినిషింగ్ అంతా వేసిండారు నారాయణప్ప. ప్రతి బిల్లు ప్రతి పాస్బుక్ అంతా నారాయణప్ప పైనే ఉంది. వాళ్ళు కావాల్సి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి న్యాయం మీరే చేయాలి.
సంవత్సరం సంవత్సరం ఏది ఏం పంట చేసినా వచ్చి నష్టం చేసేసి వెళ్ళేసేది. పోయినసారి శనగింజలు వేసేసి వేసేసిపోయింటే దాంట్లో ఉలువలు చల్లేసినాడు. అప్పటికి మేము సర్దుకొని పోతిమి. టమోటా చెట్ల కింద నాటుదాము అనేసి డ్రిప్ పైపులు అంతా వేపిస్తే డ్రిప్ పైపులు నైట్ నైట్ మొత్తము తెగ్గొట్టేసేసినారు. అప్పుడు బిగించుకుని అప్పుడు కూడా వాళ్ళ మీదకి మేము ఆ రోజు వాళ్ళ పైకి పోయిండేది. ఇంతవరకు
దౌర్జన్యమే చేస్తున్నారు కానీ న్యాయమే చేస్తా ఉండలేదు. ఎన్నిసార్లు ఎన్ని కంప్లీట్లు
ఇవన్నీ కంప్లీట్ ఇచ్చి చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కంప్లీట్లు ఇస్తానే ఉన్నాం కానీ కంప్లీట్లు ఏమీ పని చేయలేదు.
మాకు న్యాయమే జరగలేదు సార్.
కోర్టులో న్యాయం జరిగింది. కోర్టులో న్యాయం జరిగి నాకు పింఛింగ్ వేసి పాస్బుక్ వచ్చి అంతా కంప్లీట్ చేసుకుంటే కూడా వాళ్ళ దౌర్జన్యం నిలిపేక అవుతాం లేదు.
పాస్బుక్
ఏం పంట చేసేకి లేదు.
వాళ్ళ తప్ప వాళ్ళ ముగ్గురే, ఇంకేరే వాళ్ళు మాకు శత్రువులే లేదు ఈ ఊర్లో.
ఊర్లో ఎవరు శత్రువులు లేదు.
వాళ్ళే సార్ మాకు ఈ ఊర్లో.
ఎబ్బిటికి వాళ్ళే
పొగులో వచ్చి వాళ్ళు నైటే వచ్చి నైటే కట్ చేసేసి వెళ్ళారు సార్. ఏం పంట చేసినాను నైట్ నైటే వచ్చి
మాకేమీ దక్కనిచ్చేయలేదు.
వీళ్ళు పక్కలోనే ఉన్నారు సార్, కాపురము ఇల్లంతా.
చేసేసిపోతారు. నైటును మా నాన్న ఇక్కడే ఆవులు కట్టేసి ఇక్కడ పనుకొని ఉంటే కుక్క అరిసింది అనేసి చేనులోకి వస్తే ముగ్గురు తరుముకున్నారు. పొదల్లో పోయి దాముకునేసి మళ్ళీ ఇంటికి వచ్చి చెప్పి వాళ్ళకి మొత్తము తెల్లారి కొందరు కంప్లీట్ చేసేసినారు నైట్ మూడు గంటల నుంచి.
వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
ఇప్పుడు సార్
ఇచ్చినాం సార్.
స్టేషన్
తెల్లారి
సార్ కూడా వచ్చినాడు ఈరోజు.
దగ్గరికే పోయిండారు.
సార్ ఎస్ఐ సారే వచ్చి అంతా చూసి ఎంక్వైరీ చేసుకొని పోయినాడు.
రాసుకొని పోయినారు సార్.
Audio Jungle.